యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ ప్రారంభానికి ముఖ్యఅతిథిగా హాజరయ్యారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక జోనల్ హెడ్ ఆఫీసర్ ధారాసింగ్ నాయక్ మరియు వరంగల్ రీజనల్ మేనేజర్ కృష్ణమోహన్. యాదగిరిగుట్ట పట్టణ కేంద్ర నూతన భవనంలో సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ను ప్రారంభించారు.
ఇటు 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 పక్క.
తయో సంస్మరణార్థం సాం సర్వతో జయమంగళం.
ఇంకా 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 రాజు ఇంకా
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమో. మహాలక్ష్మీ మాతా కీ జై. శుభం లాభం. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ధారయతాం ధ్రువం.
ఇంకా రాజు ఇంకా
సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూల్యత సిద్ధిరస్తు. అద్య సుముహూర్తమస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అఖండ లాభ జయ సిద్ధిరస్తు.
రైట్ సార్, ఇంకా రారా?
మహాలక్ష్మీ అనుగ్రహ సిద్ధిరస్తు. మిళితం ఏన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏతత్ సిద్ధిరస్తు. పూర్వోచ్చర ఏవం గుణ విశేష అద్య పూజాం కరిష్యే. ఓం ఆదో నిర్విఘ్నేన పరిసమావాప్త్యర్థం కలశగణాని ప్రార్థనాయ శంకరాయ శంకరాయ మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. శబరీశ మంగళం. శాస్తాయ మంగళం. మంగళం మంగళం. బ్రహ్మణో వేద అమృతేనావృతాం అభిరేవేణం దేవత వేదాయి చ గోదాయి ధనదాయి ధనన్మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రధనం ధాన్యం అస్తశ్వాజ విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశాది పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి య ఉచై పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ యాదాద్రి లక్ష్మీ నృసింహనుగ్రహ ప్రసాదేన అస్య యజమానస్య శీఘ్రమేవ సర్వ.
లాంగ్ తీసుకురా. తీసుకుంటా.
సరే అన్న, రండి.
ఒక నిమిషం సార్ సార్.
స్వాగతం. చాలా రోజుల నుంచి బ్రాంచ్ మార్చాలని అనుకున్నాం, కానీ ఆ, చాలా కొద్దిగా లేట్ అయింది. కానీ మీరు అందరూ సహకరించి బ్యాంకుకి ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఆ, బాగా చేశారు మా దగ్గర. మా జోనల్ హెడ్ గారి సహకారంతో ఈ బ్రాంచ్ ఇక్కడ.
ఆ, చాలా సంతోషం మీరందరూ ఈ ఈరోజు ఇలా రావడం. ఇప్పుడే కొద్దిగా పూజ చేసుకున్నాం. నూతన మన ఆఫీస్ షిఫ్టింగ్ అయింది. ప్రమిసెస్ చాలా రోజులుగా మార్చాలనుకుంటున్నాం, కొంత ఇంప్రూవ్ చేయాలనుకున్నాం, కొద్దిగా ఆలస్యం అయింది. అయినా కొద్దిగా ఆలస్యమైనా మంచి విధంగా చేయించినారు. ఆ కౌంటర్స్ కావాల్సినవి, ఏసీ మెయిన్లీ ఇప్పుడు పెట్టి ఆయనకి మన ఆ, విధేయతని మనం చాటుకుంటున్నాం. అది ఆయన దీనికి ఇలాగే బ్యాంకులు అయితే మా సదుపాయాలు ఇస్తున్నాం. ప్రత్యేకంగా చెప్పాలంటే యాదగిరిగుట్టలో మేము ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ఆ బ్రాంచ్ని మెయింటైన్ చేస్తున్నాం. అక్కడ మనం కొండపైన మా బ్యాంకు, అక్కడ సర్వీసు ఒకటే బ్యాంకు అప్పుడు ఇస్తున్నాం. ఇప్పుడు కొండ
చెప్పులు ఎవరు? చెప్పులు చెప్పులు మీవా? నాగరాజు, నాగరాజు, లక్ష్మి, లక్ష్మి ఒకసారి రామ్మా. లక్ష్మి ఒకసారి రావు.
సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యాదగిరి యాదగిరిగుట్ట శాఖ నూతన భవనంలో ప్రవేశించడం జరిగిందండి. ఈ యాదగిరిగుట్టలో మాకు రెండు శాఖలు ఉన్నాయి. ఆ, ఒకటి ఎస్ఎల్ఎన్స్వి మన దేవస్థానం, అందులో ఒక శాఖ ఉంది. యాదగిరిగుట్ట ముఖ్య శాఖగా రెండు శాఖలు ఉన్నాయి. మీకు అందరికీ తెలిసిందే, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల పదకొండు నుంచి కార్యకలాపాలు నూట పదమూడు సంవత్సరాలుగా కార్యకలాపాలు చేస్తున్నాయి. ఈ బ్యాంకు అన్ని సర్వీసెస్లు కావలసిన పబ్లిక్కి లోన్స్ కానీ అడ్వాన్సెస్లో ఏవైనా బిజినెస్ వ్యాపారం చేయడానికి అన్నీ ఆ, అందిస్తుంది. ఇది డిపాజిట్ పరంగా అయితే మన సీనియర్ సిటిజన్కి ఏడు పాయింట్ తొంభై ఐదు పర్సెంట్ని డిపాజిట్తో ఇస్తున్నారు. అదే కాకుండా లోన్స్కి అయితే అతి తక్కువ వడ్డీతోటి బంగారపు లోన్స్ అయితే అన్ని బ్యాంకుల కన్నా చాలా తక్కువగా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అండ్ త్వరితగతిన చేయడానికి కూడా అప్రైజర్స్ అన్ని అందుబాటులో ఉంటారు. అవే కాకుండా మీరు ఈ గృహ రుణాలు కానివ్వండి, గృహ రుణాల్లో ప్రత్యేకంగా చెప్పవలసింది సెంట్ గృహలక్ష్మి అని చెప్పి మేము అన్ని బ్యాంకుల కంటే మహిళా మహిళలకు eight point three five percent తోటి అతి తక్కువ వడ్డీతోటి మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ ఈ మహిళల పేరు మీద ఏదైతే ముందు ముందు పేరు ఉండి ఉంటే చాలు, అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులతోటి ఉన్నా కూడా ముందు పేరు ఉంటే ఎయిట్ పాయింట్ త్రీ ఫైవ్ తోటి చేస్తున్నాము. దీనికి తోడు ఏ ప్రాసెసింగ్ ఛార్జెస్ కూడా ముప్పై ఒకటి డిసెంబర్ వరకు ఏ ప్రాసెసింగ్ ఛార్జెస్ కానివ్వండి అవి లేవు. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవచ్చు. ఇవి రీటైల్ రుణాలు. బిజినెస్ లోన్లు అయితే చాలా విరివిగా ఇస్తున్నాము. ఇది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అదే సహాయక సంఘాలకైతే చాలా మనం మంచి వాటికి కావాల్సినవి వ్యక్తిగతంగా కూడా లోన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ చేసుకోవచ్చు. ఈ నూతన సంవత్సర నూతన శాఖను అన్ని విధాలుగా మంచి మంచి సరిదిద్దడం జరిగింది. ఇంకేమన్నా మీరు సలహాలు ఇవ్వాలంటే కొద్దిగా ఇవ్వచ్చు ఇంప్రూవ్ చేయడానికి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you sir.